ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి చక్కగా పప్పు అనేటువంటిది తయారు చేసా. అంటే అందరూ తయారు చేసుకుంటారు, కానీ ఇది కొంచెం వెరైటీ పప్పు అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చపాతీల్లో నంచుకోవచ్చు, అన్నంలోకి బాగుంటుంది, ఇంకా దేంట్లోకైనా అంటే మనం గోధుమ పిండితో తయారు చేసే ఏ వస్తువుకైనా రుచికరంగా ఉంటుందండి. అటువంటి పప్పులోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పప్పు పేరు ఏమిటంటే అండి ఆవకాయ పప్పు. ఇదేమిటండి ఆవకాయ పప్పు అంటున్నారు అని చెప్పి అనుకుంటారేమో, చాలా మధురాతి మధురంగా ఉంటుంది. చూపిస్తాను రండి, చూపించమ్మా. ఇగోండి, ఇది మనం వాసన కట్టుకుంటాం కదా ఆవకాయది పాడవకుండగాను. ఇదేమో మొన్న ఏప్రిల్ నెలలో పెట్టినటువంటి ఆవకాయ అండి. ఇంకింతే మిగిలింది, ఇద్దరు ముగ్గురికి, అదే మా అక్కకు కూడా కొంచెం కావాలంటే ఇచ్చాను, ఇలా మా పిల్లకు కూడా కొంచెం కావాలంటే ఇచ్చాను, ఇంక ఇదే మిగిలింది. అయితే ఈ ఆవకాయ చూడండి, ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్లో పెట్టినటువంటి ఆవకాయ అండి. గుమ్మగుమ్మలాడుతుంది ఇప్పటికీ కూడా, పాత ఆవకాయ అనమాట అండి. ఈ ఆవకాయ వల్ల ప్రయోజనం ఏమిటి మీకు అని అనుకుంటున్నారేమో. బాలింతరాలకు వేస్తామండి. జ్వరం వచ్చి ప లంకనాలు కట్టిపెట్టేసిన తర్వాత పచ్చం పెడతాం కదండి, చిన్న ఆవకాయ పిండి పెసరు తొలి ముద్దలో ఇంత గాను నూనె చుక్క వేసి పెడితే అండి ఎటువంటి అజీర్తి అనేది ఉండదండి. అజీర్తి అంటే తెలుసు కదండి, పొట్టకి సంబంధించిన వ్యాధి అది. అటువంటి వ్యాధిని కూడా ఈ పాత ఆవకాయ తగ్గిస్తుందండి. అంతటి సుగుణాలు కలిగినటువంటి ఇది మీకు ఎలా తెలుసు అని అనుకోవచ్చేమోనండి. మా నాన్నగారే చెప్పేవారు. మా నాన్నగారు చచ్చిపోయే వరకు తొలి ముద్దల ఆవకాయ అన్నం తింటే కానీ ఏ వస్తువు తినేవారు కాదండి. అదనమాట. అందుకోసమనే నేను ఇలా చెప్పగలిగాను. మరి ఈ ఆవకాయ పప్పుకు కావాల్సిన అంటే ఈ ఆవకాయతో తయారు చేస్తారా ఈ ఆవకాయతో తయారు చేస్తారా అని అడగచ్చండి. కానీ ఈ ఆవకాయని నేను ఇలాగే ఉంచుకుంటాను, పచ్చంగా పనిచేస్తుంది కాబట్టి ఈ ఆవకాయతోటి తయారు చేస్తాను. ఇప్పుడు ఈ పప్పుకు కావలసిన పదార్థాలు అనేటువంటిది మీకు ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తానండి. ఇదిగోనండి, మరి పప్పుకు కావాల్సిన పదార్థాలు ఈ బుల్లి గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. చూపించమ్మా జాగ్రత్తగా నేను. అయితే ఆవకాయ ఇగో చూసారండి ఎంత చిత్త చిత్తలాడుతూ వచ్చింది. ఇంత కావాలని మీరు అనుకోవచ్చు. ఇందులో మూడు డొక్కలు ఉన్నాయండి. ఈ డొక్కలు మనం తీసేసి పిండి వేసుకోవచ్చు. ఈ డొక్కలు కూడా ఇష్టం అవుతే డొక్కలను కూడా వేసేసుకోవచ్చు, ఆవకాయ డొక్కల్ని.
మనం ఇంత తీసి పెట్టాను కానండి, అవసరం ఉంటుందో లేదో చూసుకుని కొంచెం తగ్గించి వేసుకుని రుచి చూసుకుని కావాలంటే కొంచెం కలిపేసుకుంటే సమానంగా వచ్చేస్తుంది. దీంట్లో ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇక పోపుకి అంటారా, ఇందులోనూ కొద్దిగా జీలకర్ర ఒక పావు టీ స్పూను పప్పును బట్టి, మరి నేను గ్లాసుడు పప్పే చూపిస్తున్నాను కాబట్టి ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఇలాగా ఆవాలు అయితే సరిపడుతుంది. ఇక ఇంగువ చిటికెడు వేసుకుంటే దాని రుచి వేరండి. ఇంగువ తినని వాళ్ళు అన్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి. మీకు వెల్లుల్లిపాయ ఆవకాయలు పెట్టుకుంటారు కొంతమంది, ఆ వెల్లుల్లిపాయ ఆవకాయ కూడా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ ఇది మాది వెల్లుల్లిపాయ కలుపుకోం కాబట్టి ఆవకాయ ఉత్తి ఆవకాయ. మరి వెల్లుల్లిపాయ ఆవకాయ లేనటువంటి వాళ్ళు ఇలా ఉత్తి ఆవకాయ ఉన్నటువంటి వాళ్ళు వెల్లుల్లిపాయ రబ్బ పోపులో వేసుకుని కూడా తినేటువంటి వాళ్ళు అయితే వేసుకోండి. మేము తినము తక్కువ, అయినా మా ఇంట్లో అయ్యప్ప స్వాములు ఉన్నారు కాబట్టి వాడను కాబట్టి వెయ్యట్లేదు. ఇది అండి. ఇప్పుడు ఈ కుక్కర్ తీసుకున్నాను కదా, ఈ కుక్కర్ని తీసుకుని కందిపప్పుని దోరగా వేయించేస్తాను. వేయించేశాక చాలామంది అన్నారు వేయించిన పప్పు అయినా సరే రెండుసార్లు కడుక్కుని వండుకోవాలని చెప్పారు. అది మన ఇష్టంతో కూడుకుందండి. ఒకసారి కడిగేసి చూపిస్తానండి. వేయించిన తర్వాత చూద్దురు కానీ. ఇగో చూడండి, పప్పు దోరగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు ఎంతంటే అంజాయింపుగా పోసుకోవచ్చండి. మనం నేను మూడు గ్లాసుల దాకా పోస్తాను చూపిస్తున్నాను. ఇదిగో ఒక గ్లాసు, ఇదిగో రెండు గ్లాసులు పోసాను, నిండా మూడు గ్లాసులు పోసాను. చూపించమ్మా. ఒకసారి ఇలా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇందులోకి కరివేపాకు రొబ్బ వేసేస్తున్నానండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చట్లేదు, చీల్చితే కారం ఎక్కువైపోతుంది. ఇలా రెండు పచ్చిమిరపకాయల్ని తుంపేసి వేసేస్తున్నాను. కరివేపాకు వేసేసి మూత పెట్టేసి మీడియంలోకి పెడతాను అండి, సిమ్లోకి పెట్టను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లోకి మార్చేసి ఒక రెండు నిమిషాల నుంచి కట్టేస్తానండి. ఇదిగోనండి, ఇదిగో విజిల్ ఆగిపోయింది కదా, ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇదిగో మూత వచ్చేసింది కదా. ఇగో చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిందోనో. ఇగో చక్క అసలు ఇనపక్కర లేకుండా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేసుకుంటే బాగుంటుందో చూపిస్తున్నాను. మనం ముక్కతో కూడా వేసుకోవచ్చండి, నేను ముక్కతోటే వేసేసుకుంటున్నాను. ఇలాగా చూసారా, ఈ పిండిని ఇగో ఇంత వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఈ గరిటిని పక్కన పెట్టేసి దీన్ని ఇలా కలిపేసుకోవడం అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి చక్కగాను. పులపాది సరప ఇది ఆరి కొంచెం ముద్దలా వచ్చేస్తుంది, ఇంకా నీళ్ళు కూడా పోసుకోక్కర్లేదు. నేను పోసిన మీకు కొలత ప్రకారంగా ఎంత, ఇప్పుడు రెండు గ్లాసులు అనుకోండి, ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకోండి, పెంచుకుంటూ వెళ్ళటమే, ఇంకేమీ లేదు. మరి ఉప్పు సరిపడుతుందా లేదా అంటే అండి, ఒక చిటికెడు ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు మన రుచి చూసుకుని. ఆవకాయలో ఉప్పు ఉంటుంది కాబట్టి పప్పు కావాలంటే ఒక చిటికెడు వేసుకుంటే సరిపడుతుంది. ఇలా ఉన్న పప్పునండి ఇప్పుడు మన చంటి పిల్లలు ఉంటే కనుకను ఎండుమిరపకాయది వేసుకోకండి, ఎందుకంటే వాళ్ళు కారం తినలేరు కదా. పెద్దవాళ్ళం అవుతే ఓ ఎండుమిరపకాయ, తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక నూనె చుక్కేసి చిన్న ఇంగు పిసిరేసి పోపు వేయించేసి కలిపేశాక రుచి ఎలా వచ్చిందో మీకు చెప్తానన్నమాట.
ఇదిగోండి పోపు చిటపటలాడుతుంది చూసారా, గుమగుమలాడుతూ వాసన వచ్చింది. వెల్లుల్లిపాయ కావాలనుకున్న వాళ్ళు ఇందులో ఒక రెబ్బ వేసేసుకుని ఆ పప్పులోకి కలిపేయచ్చు. ఇగో పప్పు అనేది ఇలా వచ్చిందండి. ఇగో చిటపట అణిగిపోయింది, కట్టేస్తున్నాను. మరి ఈ పప్పు ఎంత బాగుంటుందోనండి, సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో అంటే పెసరపప్పులో వేసుకోవచ్చా అని అడగచ్చండి ఎవరైనా, కానీ నేను ఎప్పుడు పెసరపప్పులో వండలేదండి, కందిపప్పులోనే వేసుకుని. పిల్లలు కందిపప్పే ఎక్కువగా ఇష్టంగా తింటారు కదా పెసరపప్పు కంటేను. ఇగో ఇప్పుడు ఒక చపాతీ చేసేసి చిన్న కప్పులోకి పప్పు ఇలా వేసేసి వాళ్ళకి ఇచ్చామనుకోండి, అమ్మో ఇదేదో వెరైటీ. ఇంకా కాస్త ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన కోసి పెట్టచ్చండి. అదన్న అయితే రుచి చూడమని చెప్తానండి. కొంచెం మరి ఉప్పు అది సరిపడిందో లేదు, నేనైతే ఉప్పు అది వెయ్యలేదు కదా, అందుకోసమని ఉప్పు అది సరిపడిందా లేదా, లేకపోతే చిటికుడు ఉప్పు పడుతుందా అని చెప్పి అడుగుతాను. మా అమ్మాయి రుచి చూస్తుంది. ఇంకో చెప్పాను కదండి, మీకు మొదటే చెప్పాను, ఒక పిసరు ఉప్పు పడుతుంది. ఎందుకంటే కందిపప్పు కదా, మన కందిపప్పుకి మరి ఆ ఉప్పు కావాలి కదా, ఈ ఉప్పు అయితే సరిపడుతుంది. మీకు కనపడిందండి ఈ ఉప్పు? అదమంటే పావు టీ స్పూన్లో ఇంత. ఇప్పుడు కరెక్ట్ పాలు మీకు చెప్పినట్టేను. మీరు ఇంత గిన్నెడు పప్పు చేసుకోవాలంటే నిండా ఒక రెండు గ్లాసులు పప్పు వేసుకుని ఆవకాయని ఇప్పుడు చూపించిన ఆవకాయతో పాటు ఈ ఆవకాయని కూడా వేసేస్తే అప్పుడు సరిపడుతుంది. అర్థమైందండి? ఇది మేము మా ఇద్దరికీ కాక ఇంతంత పప్పు వేసుకుంటాం కాబట్టి రోటీలో నంచుకుంటాము. ఇవాళ రాత్రి రోటీ అండి మాకు, అదనమాట. మరి మీరు కూడా ఈ పప్పును తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు, బూస్ట్లా పనిచేస్తుంది. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమని. ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు.